సిరికొండ మండల కేంద్రంలో ఘనంగా నేటి నుండి దేవీ నవరాత్రోత్సవాలు ప్రారంభమయ్యాయి. గ్రామంలోని మండపాలలో కొలువైన దేవి విగ్రహాలు మొదటి రోజు శైలికాపుత్రి దేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి అభిషేకం, మంగళహారతి, మంత్రపుష్పం వంటి ప్రత్యేక పూజలు బ్రాహ్మణ పురోహితులైన శ్రీకర్ శర్మ పంతులు, దండల నాగరాజు పంతులు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు కుంకుమార్చన చేసి మొక్కులు చెల్లించుకున్నారు. 19 సంవత్సరాలుగా శరన్నవరాత్రోత్సవాలు నిర్వహిస్తున్న చిన్న హనుమాన్ టెంపుల్ దగ్గర కొలువైన అమ్మవారి భక్తులైన మాజీ సర్పంచ్ ఇందం రాజారెడ్డి తెలిపారు. ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు, కుంకుమార్చనలతో పూజలు నిర్వహిస్తున్నామని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
बोलो दुर्गा माता की जय। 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 बोलो दुर्गा माता की जय।
ఉత్సవాల్లో భాగంగా ఈ గోల్ హనుమాన్ భజన భక్తులు మరియు కమిటీ వాళ్ళందరూ మరియు భక్తులందరి సహాయ సహకారాలతో ఇక్కడ 19వ వార్షికోత్సవము చేయుచున్నాము. ఈ కార్యక్రమానికి మరి ఇక్కడ గల్లీ కాక ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళి కూడా అందరు వచ్చి వారి సహాయ సహకారాలు అందిస్తారు. వారందరికీ మరి ఈ దేవి ఈ భక్తులందరికీ ధన్యవాదాలు. ఇలాగే ఇంకా కొన్ని సంవత్సరాలు, కొన్ని ఏళ్ళ దాకా కూడా కొనసాగించాలని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రతి దుర్గామాత కాడ దగ్గర కూడా భక్తి శ్రద్ధలతో పూజలు చేయించి, మరి ఈ లాస్ట్ కూడా అందరూ శాంతియుతంగా సమన్వయంతో కార్యక్రమాలు చేసుకోవాలని, కోపతాపాలుంటే పక్కన పెట్టి శాంతియుతంగా అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకోవాలని కోరుకుంటూ, మరియు దుర్గాదేవి భక్తులందరికీ, గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. దుర్గా మాతాకి, దుర్గా మాతాకి.